నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ ఒక మధ్యతరగతి తండ్రి కథ. రచించిన వారు యశోద పులగుర్త గారు. ఏమండి, ఉగాది పండక్కి అల్లుణ్ణి అమ్మాయిని రమ్మని వృత్తం రాసి పడేయండి. అదేమిటి రాజ్యం, మొన్న సంక్రాంతి పండక్కే కదా వచ్చి వెళ్లారు, మళ్ళీ ఉగాది పండక్కి ఎందుకే? మీరు మరీ చోద్యంగా మాట్లాడతారేమండి? తల్లిదండ్రి బ్రతుకుండంగానే కదా కన్న కూతురికి ఏ ముచ్చటైనా తీరేది. ఆ తర్వాత మనకు ఉన్న ఒకే ఒక పుత్రరత్నం మన అమ్మాయి అచ్చట ముచ్చట తీరుస్తాడని నమ్మకం ఏమిటండి? ఓసి పిచ్చి ముఖమా, పెళ్ళై అత్తారింటికి వెళ్ళిన ఆడపిల్లకు పుట్టింటికి పిలిచి పసుపు కుంకుమలు ఇవ్వడం మంచిదే. కానీ పెట్టుపోతలు, అల్లుడికి బహుమానాలు ఎల్లకాలం ఇవ్వాలన్న రూలేమీ లేదు. నా సిద్ధాంతం ఏమిటంటే లేనిపోని భేషజాలకు పోతూ అప్పులు చేసి ఈ పెట్టుపోతలు పెట్టుకుంటూ పోతూ మనం అప్పులు పాలు అవ్వకూడదని. మొన్న సంక్రాంతి పండుక్కని ఫెస్టివల్ అడ్వాన్స్ వచ్చింది కాబట్టి ఆ మొత్తం డబ్బంతా కూతురికి, అల్లుడికి, వాళ్ళ పిల్లలకు బట్టలు కొని పెట్టాం. ఇప్పుడు ఏ అడ్వాన్సు రాదు, అప్పు చేయాలి. అందుకే చెబుతున్నాను ఉగాది పండక్కి పిలవద్దని. అక్కడే ఏదో రాసుకుంటున్న వాసు తలెత్తి, అమ్మా, నేను డిగ్రీ పూర్తి చేసినా ఇంతవరకు ఉద్యోగం లేదు. అక్కకు పెళ్ళై 6 సంవత్సరాలైనా ఇంకా ఈ మర్యాదలేమిటమ్మా? లేనిపోని భేషజాలు మానుకుంటే మంచిదంటూ కొడుకు మాట్లాడిన మాటలకు ఆవిడకు పుసుక్కున కోపం వచ్చేసింది. ఏమండి, వాడి మాటలు వినకండి. వాడు అప్పుడే ఎలా మాట్లాడుతున్నాడో చూడండి వెదవా. ఏదో అప్పో సొప్పో చేయక తప్పదు. వెంటనే అల్లుడికి ఉత్తరం రాసి పడేయండంటూ హుకుం జారీ చేసింది. ఇంకా చేసేదేమీ లేక సరేనంటూ సమాధానమిచ్చి కొన్ని నిమిషాల అనంతరం భార్యకు వినిపించేలా, ఒరే వాసు, నీవు లైబ్రరీకి వెళ్ళేటప్పుడు ఈ ఉత్తరాన్ని మర్చిపోకుండా పోస్టు డబ్బాలో పడేయ్. ఈరోజు పోస్టులో వెళ్ళిపోవాలి సుమా అంటూ హెచ్చరించాడు. ఉగాది పండగ 2 రోజుల్లో వచ్చేసింది. రాజ్యం వాసుని పిలిచి పెద్ద లిస్టు రాసి ఇచ్చింది, కిరాణా కొట్లో సామాను తెమ్మనమని. అమ్మా, ఇన్ని సరుకులా? కిరాణా షాప్ వాడు ఇవ్వడు. అతనికి మనం క్రితం నెల బాకీ తీర్చలేదు కదా. అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా? అక్క వాళ్ళు రారు కదా. నేను ఉత్తరం పోస్ట్ చేయనే లేదంటూ చటుక్కున్న నాలుగు కొరుక్కున్నాడు. ఉత్తరం ఎందుకు పోస్ట్ చేయలేదు? ఏమండి మిమ్మల్నే, వాసు చూడండి, అల్లుడికి ఉత్తరం పోస్ట్ చేయలేదంటున్నాడంటూ కొడుకు మీద ఫిర్యాదు చేసింది. వాడేదో వేలాగోళానికి నువ్వేమంటావు అని అంటున్నాడు లేవే. ఉత్తరం నేనే దగ్గరుండి పోస్ట్ చేయించాను. సరుకులు నేనే తెస్తానులే, కంగార పడకంటూ భార్యను సముదాయించాడు. తెల్లవారితే ఉగాది. అమ్మయ్యా, ఈ పండక్కి అమ్మాయి అల్లుడు రారు. అప్పు చేయాల్సిన పరిస్థితి నుండి తప్పించుకున్నట్లే. ఉగాది పండక్కి రమ్మనమని తన అల్లుడికి ఉత్తరం రాయలేదు, కొడుక్కిచ్చి పోస్ట్ చేయమనలేదు. అది తనకి కొడుక్కి మధ్యనున్న రహస్యం. కానీ తన భార్యకి ఒకటే ఆతృతగా ఉంది. ఏమండి, అల్లుడు పిల్లలు వస్తారంటారా అంటూ లోపలకు బయటకు తిరుగుతూనే ఉంది. ఇంతవరకు రాలేదు కనుక బహుశా ఇంక రారేమో. అయినా వస్తున్నట్లు ఫోనో కబురే చెయ్యొద్దా?
మనం ఇంతలా ఎదురు చూస్తున్నామని తెలియకపోతే ఎలా? వాళ్ళను తీసుకెళ్లి బట్టలు అవి కొనాలని నేను చూస్తుంటే అని భర్త క్రీగంటకే ఆమెను చూస్తూ అనేసరికి అంత టెన్షన్లోనూ ఆవిడ మనసు భర్త పట్ల గౌరవంతో నిండిపోయింది. తన ముచ్చటను ముందు కాదన్నా తను బాధపడతానని తన భర్త తనను సంతోషపెట్టాలని చూస్తాడని మురిసిపోయింది. ఆ సాయంత్రం షాప్కి వెళ్లి రేపు ఉదయానికి కావలసిన వస్తువులు, కూరగాయలు కొనుక్కొచ్చేసరికి ఇంట్లో నుండి గలగలమంటూ మాటలు వినిపిస్తున్నాయి. తన కూతురి మాటలు. లోపలి గదిలోకి తొంగి చూస్తే అల్లుడు మనవళ్ళు కనిపించారు. రాజ్యం ముఖంలో అప్పుడే ఉగాది వచ్చేసిందన్న ఆనందంతో వెలిగిపోతుంది. వాళ్ళున్న గదిలోకి అడుగు పెట్టగానే కొడుకు తన వైపే విస్తుపోతూ చూస్తున్నాడు. ఈలోగా కూతురు తండ్రి వైపు కనుసైగ చేస్తూ, నాన్న, మీరు పండక్కి రమ్మనమంటూ రాసిన ఉత్తరాన్ని మీ అల్లుడు గారికి చూపిద్దామని టీపాయ్ మీద పెట్టానా, బుజ్జిగాడు దాన్ని ముక్కలు ముక్కలుగా చింపేశాడు. మామయ్య గారు ఉత్తరం ఏది చూపించంటూ ఈయన అడిగేసరికి దేన్ని చూపించేది? అయినా నాదే పొరపాటు. బుజ్జిగాడికి ఏ కాగితం కనిపించినా చింపి ముక్కలు చేస్తాడని తెలిసి కూడా నేను వాడికి ఆ ఉత్తరాన్ని అందేలా పెట్టడం. క్షణంసేపు నోటి వెంట ఏ మాట రాని ఆయన వెంటనే తేరుకుంటూ, ఉత్తరం రాయకుండా ఎలా ఉంటానోయ్ ఉదయ్ అంటూ అల్లుడిని చిరునవ్వుతో పలకరించాడు. నాన్నా, మేము రాకపోతే బాధపడతారని మీ అల్లుడు వందే భారత్ ట్రైన్కి బుక్ చేశారని అనేసరికి అల్లుడు కూడా అవును మామయ్య గారు, మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలని మీకు తెలియచేయలేదంటూ వంతపలికాడు. అక్కడ వాతావరణం కొద్దిగా సద్దిమనిగాక ఆయన తన గదిలోకి వచ్చాడు. తన స్నేహితుడు గోవిందరావుకి ఫోన్ చేసి ఒక 10,000 సర్దమని అడుగుదామని. ఈ లోపల కూతురు తండ్రి గదిలోకి కొన్ని ప్యాకెట్స్ పట్టుకుని వచ్చింది. గోవిందరావుకి ఫోన్ చేయబోతున్న ఆయన కూతురు గదిలోకి రావడం గమనించలేదు. నాన్న అన్న పిలుపుకి చివ్వున తలెత్తి చూశాడు. నాన్న, నన్ను క్షమించండి. మిమ్మల్ని అవమానపరచాలని అబద్ధమాడలేదు. మీ గౌరవాన్ని కాపాడాలని ఒక కూతురిగా అబద్ధం చెప్పవలసి వచ్చింది. పెళ్ళై 6 సంవత్సరాలైనా మా అత్తింటి వారి ప్రవర్తన చాలా చికాకు కలిగిస్తుంది. ప్రతి పండక్కి పుట్టింటి వారు పిలిచి అల్లుడికి సత్కారాలు చేయాలన్న వారి అభిప్రాయం నాకు నచ్చదు. కనీసం ఈయన కూడా అర్థం చేసుకోవచ్చు కదా. మీ నాన్నగారు లెటర్ రాశారా పండక్కి రమ్మని అంటూ పదే పదే అడుగుతుంటే ఇలా చేయాల్సి వచ్చింది. ఇందులో మీరు గిల్టీ ఫీల్ అవ్వడానికి ఏమీ లేదు నాన్న. మీ అల్లుడిలో మార్పు తేవడానికి ప్రయత్నిస్తాను. ఇవిగో ఈ బట్టలు రేపు మీరు మాకు పెట్టండి. అలాగే మీకు, అమ్మకు, తమ్ముడికి కూడా తెచ్చాను. నాకు ఆఫీస్లో ఇన్సెంటివ్స్ ఇచ్చారు. నేను చెప్పలేదు ఆయనకి సంగతి. అనవసరంగా మా గురించి ఆర్భాటాలు చేసి అప్పులు చేయకండంటూ ఆ పేకెట్లని అక్కడున్న మంచం మీద పెట్టి వెనుదిరిగింది. కూతురి మంచు మనసుకి ఆయన మనసు చలించింది. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.